తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరం బాలికల కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించారు. ఇద్దరు బాలికలను చెన్నై మీదుగా ఊటీ తీసుకెళ్లే ప్రయత్నంలో ఉండగా కిడ్నాపర్ వెంకటేష్ను పట్టుకున్నట్లు ఎస్పీ నరసింహకిషోర్ వెల్లడించారు. నెల్లూరు పోలీసులు, స్థానికులు, ఆర్పీఎఫ్, జీఆర్పీ సిబ్బంది సాయంతో వెంటాడి పట్టుకున్నట్లు ఆయన తెలిపారు. విజయనగరం జిల్లా పెదమానాపురానికి చెందిన వెంకటేష్ గతంలో ఒక యువతిని పెళ్లి చేసుకుని విడిచిపెట్టినట్లు ఎస్పీ తెలిపారు. విలాసవంతమైన జీవితానికి అలవాటు పడి ఈ విధమైన పనులు చేస్తున్నట్లు చెప్పుకొచ్చారు. నిందితుడిపై బలమైన కేసులు నమోదు చేసి శిక్ష పడేలా చేస్తామన్నారు ఎస్పీ. తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరం బాలికల కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించారు. ఇద్దరు బాలికలను చెన్నై మీదుగా ఊటీ తీసుకెళ్లే ప్రయత్నంలో ఉండగా కిడ్నాపర్ వెంకటేష్ను పట్టుకున్నట్లు ఎస్పీ నరసింహకిషోర్ వెల్లడించారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ గణేష్.
విజయనగరం జిల్లా పెదమానాపురం గ్రామానికి చెందినటువంటి వెంకటేష్ జల్సాలకు అలవాటు పడి ఇద్దరు మైనర్ బాలికలను తీసుకెళ్లినట్లుగా పోలీసులు గుర్తించడం జరిగింది. గత నెల 22వ తేదీన రాజమండ్రి ధవళేశ్వరం శివారు ప్రాంతంలో ఒడిశా నుంచి వచ్చి ఇక్కడ జీవిస్తున్నటువంటి మైనర్ బాలికలను వెంకటేష్ 3 నెలల క్రితం రెంటకి దిగి ట్యూషన్ చెప్తానని చెప్పి కుటుంబానికి దగ్గరయ్యి ఆ తల్లిని నమ్మించి విజయవాడ తీసుకెళ్లి ఆమెను అక్కడే ఉంచి పిల్లల్ని కాకినాడ హాస్టల్లో చేర్పించి వస్తానని చెప్పి తల్లికి చెప్పి వచ్చి తిరిగి కాకినాడ హాస్టల్కి వెళ్లకుండా ఇద్దరు మైనర్ బాలికలతో తీసుకువెళ్ళిపోవడం జరిగింది. తర్వాత తల్లి పిల్లలు ఉన్నారా లేదని చెప్పి హాస్టల్లో చెక్ చేసినటువంటి క్రమంలో పిల్లలు లేరు అని చెప్పి నిర్ధారించుకున్న తర్వాత వెంకటేష్ అనే యువకుడు తన పిల్లల్ని కిడ్నాప్ చేసినట్లుగా ధవళేశ్వరం పోలీసులను ఆశ్రయించడం జరిగింది. దీంతో తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ వెంటనే అలర్ట్ అవడం, తర్వాత 4 పోలీసు బృందాలను గాలింపు చర్యలు ముమ్మరం చేయడంతో గత నెల 27 సాయంత్రం నెల్లూరు పిల్లలతో కలిసి నిందితుడు ఉన్నట్లుగా పోలీసులు ఐడెంటిఫై చేశారు. ఇతర ప్రాంతాల్లో కూడా లాడ్జీల్లో ఉన్నట్లుగా గుర్తించారు. విజయవాడ, గుంటూరు, నెల్లూరు, ప్రకాశం ఈ జిల్లాల్లో బృందాలను పంపించి ప్రత్యేకంగా గాలింపు చర్యలు చేపట్టడంతో నెల్లూరు పోలీసులు ఆర్పీఎఫ్, సిఆర్పీఎఫ్ సహాయంతో చెన్నై మీదుగా పిల్లలను ఊటీ తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తుండగా నిందితుడు వెంకటేష్ పోలీసులకు పట్టుబడడం జరిగింది. ప్రస్తుతం పోలీసులు వెంకటేష్ ను అరెస్ట్ చేశారు. తల్లికి ఇద్దరు మైనర్ బాలికలను కౌన్సిలింగ్ అప్పచెప్పడం జరిగింది. మైనర్ బాలికల విషయంలో తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలని చెప్పి తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ అయితే అలర్ట్ గా అంటే మైనర్ బాలికల విషయంలో తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి అయితే ఆయన సూచన చేయడం జరిగింది. విలాసాలకు అలవాటు పడే వెంకటేష్ ఈ విధంగా చేశారు. గతంలో కూడా ఒక ఆ బాలికను ఈ విధంగానే పెళ్లి చేసుకుని విడిచిపెట్టేసినట్లుగా విచారణలో గుర్తించామని చెప్తున్నారు. ఈ అంశంలో మాత్రం మేము నిందితుడి మీద బలమైన కేసులు నమోదు చేసి కఠినమైనటువంటి శిక్ష పడేలా చేస్తామని చెప్పి జిల్లా ఎస్పీ చెప్పడంతో మైనర్ బాలికలు ఇద్దరు కూడా తల్లి వద్దకు చేరడంతో తల్లి అయితే కొంత ఆనందం వ్యక్తం చేసింది. ఇలాంటి ఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా పిల్లల పట్ల జాగ్రత్తలు వహించిన సూచనలు అయితే ప్రస్తుతం తల్లిదండ్రులు అంటే ఇతర అంశాల్లో జిల్లా ఎస్పీ అయితే చెప్పడం జరిగింది. ప్రస్తుతం నిందితుడు వెంకటేష్ మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా మేము ముందుకు వెళ్తున్నామని చెప్పి జిల్లా ఎస్పీ అయితే చెప్పడం జరిగింది. దీంతో ఇద్దరు మైనర్ బాలికల కిడ్నాప్ కేసులు అయితే మిస్టరీ వేయడంతో కొంత ఊపిరి పీల్చుకోవాల్సినటువంటి సందర్భం చెప్పొచ్చు.
Right, thank you Ganesh.